హాయ్ హలో వెల్కమ్ టు మగువర్ ఛానల్ మెగాస్టార్ చిరంజీవి కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన గురించి ప్రత్యేకంగా ఎంత చెప్పినా తక్కువే ఉపాసన తెలిగింటి మహిళగా తన విధులు తాను నిర్వహిస్తూ ఒక ఎంటర్వ్యూ రెండు కూడా సక్సెస్ఫుల్ జర్నీ కొనసాగిస్తుంది ఓ వైపు ఫ్యామిలీ మరోవైపు అపోలో హాస్పిటల్ వైస్ చైర్మన్ పర్సన్ గా నిర్వహిస్తూ తన విధులను తను సక్రమంగా నిర్వహిస్తుంది అంతేకాకుండా ఉపాసన తన అత్తయ్య చిరంజీవి సత్యమణి సురేఖతో కలిసి అత్తమ్మా కిచెన్ అనే బిజినెస్ నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే వీరిద్దరు కలిసి ఎన్నో డిఫరెంట్ వంటలను ప్రిపేర్ చేస్తూ అమ్ముతుంటారు అయితే తాజాగా ఉపాసన తన అత్తంతో కలిసి ఇంట్లో స్పెషల్ పూజ నిర్వహించారు దానికి సంబంధించిన ఫొటోస్ అవి తెగ వైరల్ అవుతున్నాయి ఉపాసన పూజకు సంబంధించిన వీడియో షేర్ చేయగా అందులో తన అత్తమ్మ పూజ చేసే విధానం దాని నియమాలు పద్ధతులు అన్నిటినీ చక్కగా తెలుసుకుంటూ అత్తమ్మ చెప్పిన విధంగా ప్రతి నియమాన్ని పాటించింది అమ్మవారికి పూజ చేస్తూ అత్తమ్మ చెప్పిన ప్రతి ఆచారాన్ని ఫాలో అయింది ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోస్ ఉపాసన అభిమానులతో పంచుకుంటుంది మా ఫ్యామిలీలో ఏ చిన్న పండుగైనా సరే చాలా ఘనంగా జరుపుకుంటాం అత్తమ్మ ఏం చేసినా ఫ్యామిలీ మొత్తం కలిసి పండుగ చేసుకునేలా చేస్తుంది ఫ్యామిలీ అంతా కలిసి పండుగను సెలబ్రేట్ చేసుకుంటాం అని చెప్పుకొచ్చింది అలాగే ఈరోజు నేను అత్తమ్మ నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను విధానం ఆచారాలు పూజ చేసే క్రమంలో ఎలాంటి నియమాలు పాటించాలి దీని విశిష్టత ఇలా చాలా అంశాల గురించి అత్తం నుంచి నేర్చుకున్నారు అంటూ చెప్పుకొచ్చింది ప్రస్తుతం ఉపాసన షేర్ చేసిన మెగాస్టార్ చిరంజీవి ఇంట్లోని పూజ ఫోటోలు నెట్ ఇంట తెగ వైరల్ అవుతున్నాయి ఇక వీటిని చూసిన వారందరూ మీ బాండింగ్ సూపర్ క్యూట్ ఫ్యామిలీ అంటూ